హాయ్ ఫ్రెండ్స్, నేను ముస్లిమ్స్ చేసుకునే చికెన్ బిర్యానీ చేసి చూపిస్తా అండి. ఈ బిర్యానీ కోసం నేను ముప్పావు KG chicken, half KG basmati rice, అలాగే పావు కేజీ నార్మల్ రైస్ తీసుకున్నాను. ఫస్ట్ నేను ఇంట్లో ఉండే వాటితోనే బిర్యానీ మసాలా తయారు చేసుకున్నాను. ఈ బిర్యానీ మసాలా రెడీ చేసుకోవడం కోసం మొదటగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అది వేడయ్యాక పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ధనియాలు, అంగుళం దాల్చిన చెక్కలు, 2 6 లవంగాలు, ఒక బిర్యానీ ఆకు, 2 యాలకులు, 8 మిరియాలు వేసుకొని డ్రైగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అది కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని 1 టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేసి మెత్తని పౌడర్లా చేసుకున్నాను. తర్వాత ముప్పావు కేజీ చికెన్కి ఈ సాల్ట్ ఇంకా పసుపు వేసి క్లీన్ చేసుకొని ఆ చికెన్లో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ లెమన్ పీస్ జ్యూస్, అలాగే పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, ఫస్ట్ మనం రెడీ చేసి పెట్టుకున్న బిర్యానీ మసాలా 1 టేబుల్ స్పూన్, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసి మసాలాలు అంతా పట్టేలాగా బాగా కలిపి ఆ తర్వాత 300 ml పెరుగు కూడా వేసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసి కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు మీడియం సైజ్ సన్నగా తరుక్కుని వేసి బాగా కలిపి పక్కన పెట్టుకున్నాను. పక్కన పెట్టుకున్న తర్వాత నేను ముప్పావు కేజీ బియ్యాన్ని కడిగి పక్కన పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ముందుగా మారినేట్ చేసుకున్న చికెన్ని స్టవ్ ఆన్ చేసి పెట్టుకొని అందులోంచి ఆయిల్ మొత్తం బయటకు వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకున్నాను. అది చూడండి, పెరుగు వేయడం వల్ల వాటర్ సరిపోతుంది. వాటర్ మనం ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఆయిల్ మొత్తం బయటకు వచ్చేంత వరకు అది ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకొని ఇప్పుడు బిర్యానీ రెడీ చేసుకుందాం. ఈ బిర్యానీ కోసం స్టవ్ ఆన్ చేసి బిర్యానీ బాండి పెట్టుకొని దానిలో 1 టేబుల్ స్పూన్ ఘీ, 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అది వేడైన తర్వాత అంగుళం దాల్చిన చెక్క, 2 బిర్యానీ ఆకులు, 5 లవంగాలు, 5 యాలకులు వేసి తర్వాత మీడియం సైజ్ ఆనియన్ 3 సన్నని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని అది బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని ఆ తర్వాత 4 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అది బాగా ఫ్రై అయిన తర్వాత టమోటాలు బాగా పండినవి 3 మీడియం సైజువి సన్నని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఆ తర్వాత కొద్దిగా పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా వేసి కొంచెం ఫ్రై చేసి అందులో పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, ముందుగా రెడీ చేసుకొని పెట్టుకున్న బిర్యానీ మసాలా పౌడర్ 1 స్పూన్ వేసి ఒక 30 సెకండ్ ఫ్రై చేసిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న చికెన్ కూడా వేసి అంతా కలిపి లో ఫ్లేమ్లో చికెన్ని మసాలాలు ఇంకా ఆనియన్ మొత్తం అంతా పట్టేలాగా 1 మినిట్ వేయించుకున్నాను. ఇది ఫ్రై అయ్యే లోపల పక్కన రైస్ కోసం 1 గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ చొప్పున వాటర్ని గిన్నెలో పెట్టుకొని బాయిల్ చేసుకొని ఆ బాయిల్ చేసుకున్న వాటర్ని చికెన్ మిశ్రమంలో వేసి అది ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకొని అది మరిగిన తర్వాత కడిగి పెట్టుకున్న రైస్ ఇంకా ఒక 6 పచ్చిమిరపకాయలు వేసి మీడియం ఫ్లేమ్లో 15 మినిట్స్ కుక్ చేశాను. ఇది కుక్ అవుతుండగా ఒక బౌల్లో half table spoon water, half lemon juice, పావు టీ స్పూన్ పసుపు వేసి ఒక మిశ్రమంగా కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ 15 మినిట్స్ తర్వాత ఈ బిర్యానీ 90% కుక్ అయిందండి. ఈ 90% కుక్ అయిన తర్వాత ఈ బిర్యానీలో పైన ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, అలాగే కొంచెం పుదీనా, బాయిల్డ్ ఎగ్ ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు. అలాగే కలిపి పెట్టుకున్న లెమన్ ఇంకా పసుపు మిశ్రమాన్ని కూడా పైన స్ప్రెడ్ చేశాను. స్ప్రెడ్ చేసి దానిపైన మూత పెట్టి ఒక గిన్నెతో వాటర్ని బరువుగా పెట్టి లో ఫ్లేమ్లో 5 మినిట్స్ కుక్ చేసుకున్నాను. ఆ 5 మినిట్స్ తర్వాత చూడండి బిర్యానీ ఎంత బాగా కుక్ అయిందో, అలాగే చాలా టేస్ట్గా కూడా వచ్చిందండి. మీరు ఇదే కొలతలతో ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది, చాలా బాగా వస్తుంది కూడా టేస్ట్. మీకు ఇంకా కొంచెం స్పైసీగా కావాలనుకున్న వాళ్ళు ఒక టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా ఇంకా కారం కూడా ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీ అందరికీ కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you.